నాలుగు కావచ్చు నాకు. ఎందుకంటే అది అంత పెద్ద ప్రెమిసెస్ కాబట్టి ఎస్టిమేషన్ చేసి కొంత టైం. ఈ రెండు అయితే అయిపోతాయి. సార్ కూడా అన్నారు, సార్ అసలు అట్లా సీరియస్ ఇష్యూగానే తీసుకుంటారు.
అయితే మేడం, ఇంకొకటి అంటే ఇప్పుడు మేడం
ఆ?
ప్లంబర్ అండ్ ఎలక్ట్రిషియన్
వర్క్ ఉన్న రోజు చేయించుకోండి పిలిచి అని చెప్పారు. ఆ రోజు మటుకు డబ్బులు ఇచ్చి
అయితే ఇది కూడా సెట్ అవుతుంది. ఇది ఒక్కటే హాస్టల్ లేదు మన రెసిడెన్షియల్, స్టేట్ లో చాలా ఉన్నాయి. అందరికీ ఏ రూల్ ఇంప్లిమెంటేషన్ ఉంటే వీళ్ళకి అదే రూల్ ఇంప్లిమెంటేషన్, అంతే కదా. ఇప్పుడు వీటికి సంబంధించి మూడు అడిగారు, నేను మూడు మాత్రమే నేను మీకు రెస్పాండ్ అవుతాను.
ఓకే మేడం, ఇప్పటిదాకా సమస్యల గురించి మాట్లాడాం. మరి ఇక్కడ విద్య ఎలా ఉందనేది పిల్లలు ముఖాముఖి ఉన్నారు, వాళ్ళని కొంచెం మీరు ముఖాముఖి అడగలుగుతారా? ఏమైనా సమస్య ఉంటే మీరు అడగండి.
ఆల్రెడీ నేను మొన్న వచ్చినప్పుడు ఈ అన్ని గ్రూప్ల వాళ్ళతో డిస్కషన్ పెట్టి క్వశ్చన్స్ కూడా అడిగాను క్లాస్.
ఓకే, పిల్లలు చెప్పండి, మీ సమస్యలు ఏంటి, మీకు కావాల్సింది ఏంటి అనేది మేడంతో మాట్లాడండి.
ఏమా ఫుడ్ బాగుందా? ఏమైనా సరిపోకపోవడం కానీ అట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఫుడ్ సరిపోలేదు లాస్ట్ అట్లా ఏం లేదు.
అయితే ఒక్కరు ముందుకు వచ్చి మాట్లాడండి.
చదువు ఎలా ఉంది? పర్వాలేదు, మాట్లాడండి. ఏం లేదండి, పిల్లలు ఈ మధ్య భయం వేసేది
చెప్పండి.
సరే, చదువు ఎలా ఉందో చదువు చదువుకుంటున్నారా?
Physics JL.
Physics JL లేదు. ఓకే ఓకే అమ్మ ఇన్వాల్వ్ చేశారు కదా, ఫిజిక్స్ జేఎల్ లేదు.
తెలుగు మేడం కొంచెం మేడం ప్రిన్సిపల్ కదా మేడం, మాకు ప్రిన్సిపల్కి తీసుకోవడానికి కష్టం అవుతుంది.
మీరు యాక్చువల్లీ తెలుగునా?
నేను తెలుగు జేఎల్ వచ్చినా మేడం. ఇక్కడ ప్రిన్సిపల్ లేనప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చారు.
అచ్చా, అంటే యాక్చువల్లీ ఉన్నారు, కాకపోతే మీరు ప్రిన్సిపల్ గా చేయడం వల్ల తీసుకోవాల్సిన క్లాసుల్లో డిస్టర్బెన్స్ అయింది.
ఎందుకంటే మేము ఇవన్నీ చూసుకోవాలి కదా మేడం, మెస్ చూసుకోవడము.
అంటే మీరు వీక్లీలో ఒక రెండు మూడు క్లాసులు ఉంటాయి కదా.
అట్లా చెప్తున్నా మేడం. అట్లా కవర్ చేస్తున్నాం.
ఓకే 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 ఒకటి ఫిజిక్స్ జేఎల్ కావాలి, మిగతా సబ్జెక్ట్స్ మ్యాథ్స్ అంతే బాగా.
అందరు బాగా చెప్తున్నారట. నోట్స్ రాయిస్తున్నారా? కరెక్షన్ ఎవరు చేస్తున్నారు? మేడం చేస్తున్నారా? మీరు చేస్తున్నారా? ఓకే. టెస్టులు నిర్వహిస్తున్నారా? టెస్ట్ ఉంటుందా? మీరు అద్భుతంగా మరి రాస్తున్నారా లేదా? ఆ? సరే, ఇప్పుడు ఏదైనా అర్థం కాకపోతే ఇమీడియట్లీ క్లాసుల్నే మేడంని అడగాలి. ఏ రేపటి ఎల్లుండి ఇట్లా ఉండద్దు ఇంకా, సరేనా?
మంచిగా అందరూ వీర నారీమణి ఝాన్సీ రాణి లాగా ఉండాలి. అందరూ లేడీస్ స్టాఫే ఉన్నారు ఇక్కడ అందరూ అవునా కదా? మంచిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
ఇంకొకటి ఇంకొకటి, నేను మొదటిసారి వచ్చినప్పుడు మాత్రం డిసిప్లిన్ లేదు. ఇప్పుడు నాకు కొద్దిగా కనిపిస్తుంది మార్పు. మొన్న మేడం గారి దృష్టి తీసుకొచ్చిన మేడం, మొన్న మీతో మాట్లాడినా కొద్దిగా డిసిప్లిన్ కనిపిస్తుంది, సరేనా?
వాళ్ళకు కూడా మోటివేషన్ క్లాసెస్ ఇస్తారు సార్. ప్రతి ఒక్క టీచర్ని గౌరవించాలి, పేరెంట్స్ గౌరవించాలి.
స్కూల్ టైమింగ్స్ చెప్పమ్మా.
మేడం, మార్నింగ్ 8కి ప్రేయర్ అంటే 7:30లో డిన్నర్ చేసి 8కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి అటెండ్ కావడానికి.
మీకు 9 అంటే మీ యొక్క డిపార్ట్మెంట్ ఏముంది?
ఆల్రెడీ దీని గురించి ధర్నా చేస్తున్నారు. 28 నాడు పెద్దగా ఉంది. టీచర్లకు కూడా 8కి రావడం అంటే వాళ్ళు 4 కరీంనగర్ నుండి వస్తున్నారు ఒక మేడం, సరిత మేడం అని.
అంటే మీకు ఇప్పుడు 8 కాకుండా 9కి ఉండాలని మీరు అంటారు. ఓకే, ఇది స్టేట్ లెవెల్ ఇష్యూ కాబట్టి మీరు ఒకటి టైం టేబుల్ అనేది మీ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి ఇది మేము తీసుకెళ్తాం.
అది ఫైట్ జరుగుతుంది.
ఫైట్ జరుగుతుంది స్టేట్ లెవెల్లో ఫైట్ మీరు చెప్పింది అది.
అది మీరు పెట్టండి, మీరు పెట్టండి. మీకు కంప్యూటర్ క్లాసెస్
ఇంటర్
ఇంటర్ వాళ్ళ కంప్యూటర్ క్లాసెస్ లేవా మీకు? అంటే ప్లాన్లోనే లేదమ్మా టైం టేబుల్లో కంప్యూటర్ క్లాసెస్? అంటే వీళ్ళ టైం టేబుల్ వీళ్ళు ఫాలో చేయాల్సి ఉంటుంది.
ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు?
ఫిజిక్స్తో పాటు తెలుగు కూడా.
అదే అదే చెప్తున్నారు, తను కూడా అదే చెప్తున్నారు. సరే.
ప్రిన్సిపల్గా ఇటు క్లాస్లో అంటే అదే టైంలో నేను అక్కడ రిపోర్ట్స్ పంపించడం ఉంటుంది, మెస్ చూసుకోవాలి, డార్మెటరీ చూసుకోవాలి. నాకు అదే టైంలో క్లాస్కి వెళ్ళగానే డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే ఓకే
అంటే ఒక
లెటర్ పెట్టండి మీ డిపార్ట్మెంట్. ఓకే అమ్మా, రైట్ బేటా.
రోజున ఇచ్చిన ప్రజావాణిలో అంటే గురుకుల పాఠశాల కోసం ఇచ్చిన ఫిర్యాదుపై ఎలాంటి స్పందన?
ఓకే అండి. ఇప్పుడు ఈ TGS WRS social welfare residential college girls నర్మలకు సంబంధించి నిన్న ప్రజావాణిలో పేరెంట్స్ అందరూ వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. నేను కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇప్పుడు ఈ సమస్యలు ఏమేమి ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి వచ్చాను.
అయితే ఇక్కడ వచ్చినాక వీళ్ళు మాకు నిన్న ఇచ్చిన పిటిషన్లో అయితే ఒక బోర్ మోటార్స్ మూడు కావాలని ఇచ్చారు. తర్వాత కాంపౌండ్ వాల్ అనేది లేక అడవి పందులు అనేవి హాస్టల్లోకి, ప్రెమిసెస్లోకి స్వైర విహారం చేస్తున్నాయని చెప్పడం జరిగింది. మరియు ఆర్ఓ ప్లాంట్ రిపేర్లో ఉండి మన వేరే వాటర్, మంజీరా వాటర్ తాగడం వల్ల పిల్లలకి దురద వస్తుంది అనేది మూడు కంప్లైంట్లు నిన్న ప్రజావాణిలో ఇచ్చారు. ఇప్పుడు ఇందుకు సంబంధించి నేను మన ఎంపీడీఓ గారు, పిఆర్, డిప్యూటీ ఈఏ సహకారంతో ముగ్గురం కూడా ఈ హాస్టల్ విజిట్ చేసి ఈ మూడింటికి సంబంధించి చెప్పడం జరిగింది. సమస్యలు ఏంటంటే ఇప్పుడు డిప్యూటీ ఈఈ పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పుడు కాంపౌండ్ వాల్ ఎస్టిమేషన్ మొత్తం వేస్తానని చెప్పారు. మరి ఈ కాంపౌండ్ వాల్ 4 ఇంచుల విడ్త్తో ఉంది కాబట్టి దీనికి ఫినిషింగ్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా తను చెప్పారు. ఇందుకు సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ ఇవ్వగానే నేను కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను. ఇంకా తర్వాత ఎస్పెషల్లీ ఇప్పుడు ఇమీడియట్ బేసిస్లో మూడు బోర్ మోటార్స్, ఆల్రెడీ బోర్ వేసింది ఉంది, దానికి సంబంధించి మోటార్లు లేక ఈ పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ మోటార్కి సంబంధించి నేను కలెక్టర్ గారికి దృష్టిలో తీసుకెళ్ళి ఇమీడియట్గా ఇవి అయ్యేటట్టుగా కూడా నేను సార్కి రిప్రజెంట్ చేస్తాను. తర్వాత ఇక ఆర్ఓ ప్లాంట్ రిపేర్, మరి ఆర్ఓ ప్లాంట్ రిపేర్కి సంబంధించి నేను ప్రిన్సిపల్ గారికి అడిగి తెలుసుకున్నాను. దానికి మరి ఎంత ఎస్టిమేషన్, ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ వేయించేసి నేను ఇమీడియట్ ఈరోజే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసి అందులో సమస్య పరిష్కారానికి ఏ విధమైన చర్యలు ఉంటాయని సార్ ఆధ్వర్యంలో తెలుసుకుని ఇమీడియట్గా మేము స్పందిస్తాం sir.
Okay, thank you madam. ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు?
ఇప్పుడు వెళ్ళి నేను ఇమీడియట్ బేసిస్లో కాంపౌండ్ వాల్ ఫినిషింగ్ అనేది దానికి కొంత లేట్ అవుతుండొచ్చు, కానీ ఈ బోర్ మోటార్ అనేది ఇమీడియట్ కాబట్టి ఈరోజు రేపు మార్నింగ్ వరకు అయ్యే ఏర్పాటు చేస్తాము. ఆర్ఓ ప్లాంట్ కూడా రేపు అయ్యే వరకు సార్కి అయితే రిప్రజెంట్ చేస్తాను. కలెక్టర్ గారి ఆదేశానుసారం తప్పకుండా ఈ 2 రోజుల్లో ఈ రెండు అయిపోయేటట్టుగా చూస్తాం సార్.
ఓకే మేడం, చివరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ గురుకుల పాఠశాల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ గురుకులాలో మొత్తం కాలేజ్ గర్ల్స్ అందరూ ఉన్నారు. స్ట్రెంత్ కూడా అడిగాను, ఇప్పుడు 600 అని చెప్పారు. ఫైన్. బిల్డింగ్ సొంత బిల్డింగ్ ఉంది, మంచి చాలా పెద్ద ప్రమిసెస్లో ఉంది. పేరెంట్స్ కూడా చాలా కోఆపరేటివ్గానే ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కూడా ముందుకొచ్చి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కూడా మేము స్వతహాగా కాంట్రిబ్యూషన్ చేసి చేస్తామంటున్నారు. అందుకు చాలా సంతోషం. ఇక పిల్లల మెనూకు సంబంధించి ఇప్పుడే అందరం చూసాము, not bad. Okay, చిన్న చిన్న ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి డిపార్ట్మెంట్ లెవెల్లో చూస్తారు. అయితే ఇప్పుడు వీళ్ళు ప్రిన్సిపల్ గారు అడిగారు, ఈ ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఉంటే బాగుంటుంది పెద్ద హాస్టల్ అని. నేను ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాను సార్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.